Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాజీ మంత్రి మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప తనయుడు నిమ్మల శిరీష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిపించిన నిమ్మల యువ సైన్యం. నిమ్మల శిరీష్ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ రాబో కాలంలో పదవులు వరించాలని కోరిన నిమ్మల యువ సైన్యం. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, నిమ్మల యువ సైన్యం తదితరులు పాల్గొన్నారు.
నిమ్మల కిష్టప్ప నాయకత్వం, నిమ్మల కిష్టప్ప నాయకత్వం, నిమ్మల శిరీష నాయకత్వం, నిమ్మల శిరీష నాయకత్వం, నిమ్మల శిరీష నాయకత్వం.
సీనా అడిగిరా సుబ్బు పక్కలే. సీనా అన్న
మాజీ మంత్రివర్యులు నిమ్మల కిష్టప్పన్న గారి కుమారుడు నిమ్మల శిరీష్ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన అన్నదానం ఏర్పాటు చేసింది ఆయన వల్ల.
ఈరోజు మన మాజీ మంత్రి నిమ్మల కిష్టప్ప కుమారుడు తనయుడైనటువంటి నిమ్మల శిరీష్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఆయన మరిన్ని రోజులు ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, మాజీ ఎంపీ, రాష్ట్ర ఉపాధ్యక్షుడు నిమ్మల కిష్టప్ప గారి తనయుడు నిమ్మల శిరీష్ జన్మదినం సందర్భంగా ఇక్కడ నిమ్మల శిరీష్ యొక్క అభిమానులు అన్నదానం ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా నిమ్మల శిరీష్ అష్ట ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించి ఇలాంటి పుట్టినరోజులు నూరేళ్లు జరుపుకోవాలని, ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మేము నిమ్మల ఫ్యామిలీ తరఫున కోరుకుంటున్నాం.
మనకు ఒక శుభ సందర్భం ఏమంటే, నిమ్మల కిష్టప్ప అంటే మన మాజీ మంత్రివర్యులు, ఈరోజు మంత్రివర్యుల కుమారుడైన శిరీష్ పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా గోరట్లలో తెలుగుదేశం కుటుంబ సభ్యులు మరియు నిమ్మల యువ సైన్యం తరఫున నిమ్మల శిరీష్కు అభినందనలు తెలుపుతూ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టాము. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీ నాయకుడైనటువంటి నిమ్మల కిష్టప్ప గారి తనయుడు నిమ్మల శిరీష్ గారి బర్త్డే సందర్భంగా నిమ్మల శిరీష్ యువ సైన్యం తరఫున ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిమ్మల శిరీష్ గారు రాబోయే కాలంలో ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంచి మంచి సేవ చేయాలని కోరుకుంటా ఉన్నాము.
ముందుగా మా యువ నాయకులు శ్రీ నిమ్మల శిరీష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారి యువసేన ఆధ్వర్యంలో అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందులో ముఖ్యంగా కేక్ కటింగ్ను అన్నదానం జరుగుతున్నాము. దీనికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకి, నిమ్మల యువ సైన్యానికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.